అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇది శనగ పంట అనమాట. తెలుసు కదా మేము శనగ పైరు వేసామని మీకు నేను ఒక షార్ట్లో పెట్టాను. మేము ఉన్న దగ్గర నుంచి అయితే ఇంకా చేలోకి వెళ్ళడానికి 30 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా మేమిద్దరం బైక్లో అయితే వెళ్తామన్నమాట. చూడండి, ఇప్పుడు ఒక పురుగు చూపించారు కదా, అది చిన్నది. ఆ పురుగు అయితే చెట్లను కత్తెరలాగా మధ్యలో కట్ చేస్తుందన్నమాట. ఇంకా అది చూపిస్తున్నాడు మా ఆయన, ఈ పురుగే చెట్లను మధ్యలో కట్ చేస్తుందని. ఇప్పుడైతే మేము చేలో కలుపులు తీయడానికి వచ్చాము. ఇది 3 వారాల పంట మాత్రమే. ఈ టైంలో మోంతా తుఫాన్ ప్రభావం ఉందని ఇంకా కలుపులున్న తీస్తాము, వర్షం పడితే అది పెద్దదైపోతుందని భయంతో ఇంకా కలుపులు తీయడం అయితే స్టార్ట్ చేశామన్నమాట. మేము కలుపులు తీస్తుంటే మా పక్క పొలంలో ఇంకా ట్రాక్టర్తో మందు పిచికారీ చేస్తున్నారనమాట. ఇది ఎందుకు వీడియో షూట్ చేశానంటే, నేను ఆయన నుంచొని ఉంటే టాప్ పైన నుంచొని ఉన్నాడేమో అని అలా చూస్తూ వీడియో తీశాను. ఇంకా అక్కడ ట్యాంక్ లాగా కనిపిస్తుంది కదా, ఆ ట్యాంక్ నిండా నీళ్ళు పట్టుకొని అందులో మందు వేసి ఇంకా సేనుకైతే పిచికారీ చేస్తారనమాట. రాను రాను మానవుల తెలివి అద్భుతం కదా. ఒకప్పుడైతే వెనకాల వీపుకి చిన్న డ్రమ్ములో ఒక బిందెమైన నీళ్లు పోసుకొని చేత్తో కొట్టేవాళ్ళు. ఇప్పుడు ఇట్లా ట్రాక్టర్లతో కొడుతున్నారనమాట. తొందరగా అయితే పని అయిపోతుంది. చేత్తో కొట్టాలంటే ఒక సేనికి ఎంత లేదన్నా సాయంత్రం అవుతుంది అనమాట. మళ్ళీ ఒక మనిషి ఎక్స్ట్రా నీళ్ళు మొయ్యాలి దానికైతే. ఇప్పుడు ఏ పని లేదు, డ్రమ్ముల నీళ్ళ నీళ్ళు పట్టుకొని వచ్చి ఇంకా అట్లా గంట గంటన్నర లోపలనే ఒక 4 ఎకరాలకైతే స్ప్రే చేసేస్తారనమాట. ఇంకా చూడండి, మేమైతే కలుపులు తీస్తున్నాం అనమాట. ఒకప్పుడు కలుపులు తీస్తూ ఉంటే వెనకాల కొంగలు అట్లా పురుగులు తినేదానికైతే చాలా వస్తూ ఉన్నాయి. ఇప్పుడైతే చూడండి ఏమీ లేవన్నమాట. అది ఎందుకంటే ఈ పురుగు మందుల పిచికారీ వల్ల అసలు పురుగులే ఉండట్లేదు కాబట్టి ఇంకా ఏం కొంగలు అందు రావట్లేదు. కానీ వీళ్ళు తీస్తూ ఉంటే ఒకటైతే వచ్చింది, ఒకే ఒక కొంగ. మీకు కనిపిస్తుంది అక్కడ వెనకాల చిన్నది తెల్లగా కనిపిస్తుంది చూడండి, అది అక్కడ నడుస్తూ వస్తుంది కదా. మేము మధ్యాహ్నం నుంచి చేలో పనులు అయితే చేయిస్తాను. ఎందుకంటే పొద్దున్నే మంచుగా ఉంటుంది కదా, సరిగ్గా పనులు అయితే జరగవనేసి నేను మధ్యాహ్నం నుంచి మాకు తీయండి, పొద్దున్న ఎవరికైనా వెళ్ళి తీసిరండి అని చెప్పాము. ఇంతలోపు మేము కూడా దూరంగా వెళ్ళాలి కదా, 30 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. పొద్దున్నే మా పనులు చూసుకొని మధ్యాహ్నం భోజనం తిన్న తర్వాత అయితే చేలోకి వెళ్ళి ఇట్లా తీపించుకుంటాం. ఏ పనైనా మధ్యాహ్నం నుంచి చేయించుకుంటాం అనమాట ఎక్కువ సార్లు. మూడో వారంలో అయితే అట్లా ఇంకా కలుపులు తీపించాము. ఇది ఇంకా నెల రోజుల, ఖచ్చితంగా నెల రోజులు ఇప్పటికీ పంట వేసి ఎద్దులు ఉన్నాయి కదా ఆ టైంకు ఎద్దులతో గుంటకలు అయితే చేపిస్తున్నాం అనమాట. ఇంకా సాల్కు సాల్కు మధ్యలో ఉన్న గడ్డి ఉంటుంది కదా సన్నది, అప్పుడు తీపిచ్చినా కూడా మళ్ళీ సన్న సన్నగా అంతా ఉందన్నమాట. అప్పుడు పెద్ద పెద్దది మాత్రమే తీయించాము. ఇంకా ఈ సన్నదంతా పోవాలని చెప్పేసి ఎద్దులతో గుంటకలు అయితే వేయించాము. చూడండి, మధ్యలో అట్లా సేద్యం చేసిన దానిలాగా ఉంది కదా చెట్ల మధ్యలో. కలుపు మొక్కలు తీసేస్తే కదా పైరు బాగా వచ్చేస్తుంది. దేంట్లో అయినా కలుపు మొక్కలు ఖచ్చితంగా తీసేయాల్సిందే. చూడండి, అట్లా ఎద్దులతో చేపిస్తున్నాము. ఇప్పుడు ఎద్దులు ఎక్కడ లేవు కదా అసలు, అక్కడక్కడ కనిపిస్తున్నాయి మాత్రమే. ఇప్పుడు అంతా ట్రాక్టర్లే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎద్దులతో చేసే వాళ్ళే లేరనమాట. ఇంకా వీళ్ళు మాకు రిలేటివ్సే, ఎద్దులతో చేసే ఆయన. అడిగింటే ఇంకా చేపిస్తాంలే అని చెప్పి మేము ఎప్పుడు అడిగినా కాదనడు, చేపిస్తాడనమాట. ఇంకా మేము దూరం నుంచి వస్తాం కదా, మేము వచ్చినా రాకున్నా వాళ్ళైతే మేము చెప్పినామంటే మాకు చేస్తారనమాట. ఇంకా వీళ్ళైతే 2 గుంటకలు వేసారు చూడండి. అది ఎందుకు వేసారంటే ఒకటేస్తే ఎద్దులు మొత్తం తొక్కేస్తాయి కదా, పెద్ద అయినాయి ఇరిగిపోతాయి అనేసి ఇంకా 2 గుంటకలు అయితే వేయించి ఇంకా గుంటకలు తోలిచ్చామన్నమాట. ఎందుకంటే తొందరగా అయిపోతుంది వీళ్ళకి కూడా, ఒక గంట గంటన్నర లోపల మొత్తం అంతా చేసేస్తారు, ఇంక ఇంటికి వెళ్ళిపోతారనమాట. వాళ్ళకు టైం సేవ్ అవుతుంది, మాకు అన్నీ ఇరిగిపోతాయని భయం కూడా ఉండదు కదా. ఇప్పటికే పొలం స్టార్ట్ చేసినప్పటి నుంచి 2 తుఫాన్లు అయితే వచ్చాయన్నమాట. ఒకటి మోంతా తుఫాను, అది రెండో వారం స్టార్టింగ్లోనే వచ్చింది పొలం స్టార్ట్ చేసినప్పుడు. మళ్ళీ కలుపులు తీపిచ్చి మూడో వారంలో అట్లా గుంటకలు చేపించాలనుకున్నప్పుడు దిత్వా తుఫాను ప్రభావం వచ్చింది. ఎందుకంటే ఇక్కడ అంత ప్రభావం ఏం చూపించట్లేదు, లైట్గా ఊరికే చిన్న వానతోనే పోయిందనమాట. ఇంకా ఆ 2 తుఫాన్లు పెద్దగా పడి ఉంటే ఈ పంట ఏది అప్పుడే చేతికొచ్చేది కాదు. ఇంకా వర్షం లేకున్నా కూడా ఈ పంట చలి మంచుకే పండుతుంది. శనగ పంట అంతేనండి, చలి మంచుకే ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇక నుంచి ఎలాంటి తుఫాను ప్రభావాలు లేకుండా కష్టానికి తగ్గ ఫలితం రావాలనుకుంటూ వేసిన పంట సకాలంలో చేతికి వస్తే రైతుకు ఆనందమే కదా. అలా ఉండాలని మీరందరూ కోరుకోండి. నేను కూడా ఇలాగే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతు ఆయుర ఆరోగ్యంతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నానండి. సరేనండి, ఉంటాను మరి. ఈ వీడియో ఇంతే, మరో వీడియోతో మళ్ళీ వస్తాను.